మీనా శృతి దగ్గరికి వచ్చి రోహిణికి మొదటే బిడ్డ ఉందంట, ఇప్పుడు రెండో బిడ్డ కోసం ట్రై చేస్తుందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మీనా నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే అవును నేను చెప్తుంది నిజమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు వాళ్ళ నాన్న దగ్గరికి రవి దగ్గరికి వచ్చి ఆ పార్లమ్మ మీద నాకు మొదటి నుండి అనుమానం ఉంది, మీ అందరికీ చెప్తుంటే అర్థం కావటం లేదు, తను ఇప్పుడు ఎవరో బిడ్డకి జన్మనిచ్చిందంట, ఇప్పుడు రెండో బిడ్డ కోసం కూడా ఎదురు చూస్తుందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే రే బాలు నువ్వు ఏదో పొరపాటు పడుతున్నట్లుగా ఉన్నావు, రోహిణి కోసం ఇలా తప్పుగా మాట్లాడడం చాలా తప్పురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బాలు అయితే లేదు నాన్న నేను నిజం చెప్తున్నాను, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు కూడా ఇదే చెప్పారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రభావతి దగ్గరికి చాలా కోపంగా వచ్చి జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం ఈ విషయం నీకు ముందే తెలిసి ఉండాలి కదా ప్రభా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏం మాట్లాడుతున్నారండి, నాకు ఇందులో ఏ విషయమూ తెలియదు, మీరు ఇప్పుడు చెప్పేంతవరకు నాకు అయోమయంగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం మాత్రం ఈ విషయం నీకు ముందే తెలిసి ఉంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అంటూ ఉంటాడు.